హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను నేపాల్ అయితే రావడం జరిగిందండి. నేపాల్లోకి అడుగు పెట్టగానే మనకి విపరీతమైన చలి అయితే ఉంటుంది. ఇక్కడ ఎటు చూసినా భారీ మంచు కొండలు మనకు దర్శనమిస్తూ ఉంటాయండి. ఎటు చూసినా ఎత్తైన కొండలు, భయంకరమైన లోయలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అలాగే ఈ ఎత్తైన కొండల మధ్య అందమైన జలపాతాలు మనకి చాలా చాలా బాగుంటాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా మన పూర్తి వీడియోలోకి అయితే వచ్చేద్దాం. హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేను బోలా శంకరుడు దర్శనానికి అయితే రావడం జరిగిందండి. ఈ జగమంతా శివమయం, ఓం నమశ్శివాయ అనగా వరాలు ఇచ్చే బోలా శంకరుడు మనకి అడుగు అడుగున చాలా శివాలయాలు మనకు దర్శనమిస్తూనే ఉంటాయండి. ఒక్కొక్క శివాలయం ఒక్కొక్క అద్భుతం. అత్యంత శక్తివంతమైన 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదండి. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క అద్భుతమైన చరిత్ర ఉంటుందండి. ఇంకా కార్తీకమాసం శివరాత్రి వచ్చిందంటే చాలు ఈ శివాలయాలన్నీ అసలు ఖాళీ ఉండవండి. ఈరోజు నేను నేపాల్లోని పశుపతినాథ్ మందిర దర్శనానికి అయితే రావడం జరిగిందండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయ చరిత్ర విశేషాలు ఏమిటి, ఇక్కడ దర్శన సమయం ఏ విధంగా ఉంటుంది, ఆలయానికి ఎలా వెళ్ళాలి, ఆలయ చరిత్ర విశేషాలు ఏమిటి, ఇక్కడ రోజువారీ ఆచారాలు ఏ విధంగా ఉంటాయి, మరెన్నో అద్భుతమైన ఆలయం గురించి మనం తెలుసుకోవాలి అంటే నా వీడియోని మీరు పూర్తిగా చూడవలసిందే అండి. మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్రదేశంలో అనేక ఇతిహాసాలు ఉన్నాయండి. మరియు వాటిలో చాలా వరకు హిందూ ఆచారాలకు కట్టుబడి ఉన్న లేదా అనేక విషయాలు తెలుసుకోవడానికి చాలా మనోహరంగా ఉంటాయండి. ఈ పశుపతినాథ్ మందిరం నేపాల్లోని ఖట్మండుకు లోయలో ఉంటుంది. ఇక్కడ 7 ప్రపంచ వారసత్వ ప్రదేశాలు రికార్డులు ఉన్నాయండి. రద్దీగా ఉండే ఈ మార్కెట్లకు సమీపంలో ఉన్న ఈ ఆలయం భాగమతి నది యొక్క అద్భుతమైన విస్తీర్ణాన్ని అందిస్తుంది. ప్రతి మతపరమైన పర్యాటకుని మాటల్లో ఇది పవర్ జోన్ మరియు అందువలన నేపాల్లోని ఉత్తమ పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా పరిగణించబడిందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నేపాల్లోని పశుపతినాథ్ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు చూద్దామండి. శివునికి అంకితం చేయబడిన పశుపతినాథ్ ఆలయం యునెస్కో ప్రపంచ సాంస్కృతిక వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చబడిందండి. స్థానికులు దీన్ని నేపాల్లోని అత్యంత పవిత్రమైన శివాలయంగా భావిస్తారు మరియు హిందూ మతంలోని 8 పవిత్ర ప్రదేశాల్లో ఒకటిగా భావిస్తారండి. శివుణ్ణి పశుపతి రూపానికి అంకితం చేయబడిన ఈ ఆలయం ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు సందర్శిస్తారండి. ఈ ఆలయంలో అత్యధిక సంఖ్యలో భారతీయ పూజారులు ఉన్నారు. ఈ ఆలయం శతాబ్దాలుగా దక్షిణ భారతదేశంలోని బ్రాహ్మణుల నుండి 4 పూజారులు మరియు ఒక ప్రధాన పూజారి అయితే నియమించిందండి.
ఫ్రెండ్స్, పశుపతినాథ్ దేవాలయం కేదార్నాథ్లో సగభాగంగా పరిగణించబడుతుందండి. 12 జ్యోతిర్లింగాలు దీని కారణంగా శివాలయం యొక్క ప్రాముఖ్యత మరియు శక్తి పెరిగిందని ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగం యొక్క 5 ముఖాలు విభిన్న లక్షణాలను కలిగి ఉంటాయండి. దక్షిణ వైపు ముఖాన్ని అఘోర్ ముఖ్ అంటారు. పడమర వైపు ఉన్న ముఖాన్ని సత్యోజిత్ అని, తూర్పు మరియు ఉత్తరం వైపు ఉన్న ముఖాలని తత్పురుషుడు మరియు అర్ధనారీశ్వరుడు అంటారండి. పైకి కనిపించే దిశను ముక్ అంటారు. ఇది నిరాకార ముఖం. ఇది శివుని యొక్క పశుపతినాథ యొక్క ఉత్తమ ముఖం అండి. ఈ శివలింగం చాలా విలువైనది. ఈ శివలింగాన్ని పర్సరాతితో నిర్మించారని చెబుతారండి. అంతేకాదు, పశుపతినాథ్ ఆ దేవాలయం 4 దిక్కులకు ఒక ముఖం మరియు పైకి అభిముఖంగా ఉంటుందండి. ప్రతి ముఖం నుండి చేతిలో రుద్రాక్షమాల, జపమాల, కమండలాలు ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, పశుపతినాథ్ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామండి. నేపాల్లోని పశుపతినాథ్ ఆలయం కోట్లాది మంది హిందువులు విశ్వాసానికి కేంద్రంగా ఉంటుందండి. ఈ ఆలయాన్ని 3వ శతాబ్దంలో సోమదేవ్ వంశానికి చెందిన పశుప్రేక్ష అనే రాజు నిర్మించాడు అండి. భోలేనాథ్ నివాసమైన పశుపతినాథ్లోకి హిందువులు కాని వారు ప్రవేశించడానికి నిషేధించారు అండి. ఆలయ గర్భగుడిలో పంచముఖ శివలింగం ఉంటుంది. ఇలాంటి విగ్రహం ప్రపంచంలో మరెక్కడా లేదండి. హిందువుల పురాణాల ప్రకారం పశుపతినాథ్ ఆలయ చరిత్ర వేల సంవత్సరాల నాటిదని చెబుతారండి. శివుడు అక్కడికి చేరుకుని చింకార రూపాన్ని ధరించి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. వారణాసిలోని శివుడు కనిపించినప్పుడు దేవతలు భాగమతి నది ఒడ్డున ఉన్న ఈ ప్రదేశంలో అతన్ని కనుగొన్నారని చెబుతారండి. దేవతలు అతన్ని తిరిగి వారణాసిలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించారు. ఈ సమయంలో శివుడు చింకరుడుగా భాగమతి నదికి అవతల వైపునకు దూకాడని, జంపు చేసే సమయంలో అతని కొమ్ము 4 ముక్కలుగా విరిగిందని, అప్పుడు నుండి పశుపతి చతుర్ముఖ లింగంగా కనిపించాడని ప్రజలు చెబుతారండి. సుమారు 4000 సంవత్సరాల నాటి మహాభారత కథల ప్రకారం పాండవులు స్వర్గానికి వెళ్ళేందుకు హిమాలయాల వైపు వెళుతుండగా శివుడు వారికి గేదె రూపంలో కనిపించాడని, కేదార్నాథ్ ఉత్తరాఖండలో ప్రత్యక్షమైన తరువాత శివుడు గేదె రూపంలో భూమిలో మునిగిపోవడం ప్రారంభించాడని చెబుతారండి. అది చూసిన భీముడు తోక పట్టుకున్నాడని ఈ ప్రదేశం కేదార్నాథ్గా ప్రసిద్ధి చెందిందండి. నేపాల్లో అతని తల భూమి వెలుపల కనిపించే ప్రదేశం పశుపతినాథ్గా ప్రసిద్ధి చెందిందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, పశుపతినాథ్ ఆలయం అద్భుతాలు వాస్తవాల గురించి తెలుసుకుందామండి. ఆలయం యొక్క నిర్మాణం పైకప్పు మరియు గోపుర ప్రాంతంలో బంగారంతో తయారు చేయబడి ఉంటుంది. వెండి పలకలు తలుపులకు వరుసలో ఉంటాయండి. ఆలయంలో బంగారంతో తయారు చేయబడిన పెద్ద నంది విగ్రహం ఉంటుందండి. దేవాలయంలో 95% బంగారంతో తయారు చేయబడిన పెయింటింగ్లు అయితే ఉంటాయండి. హిందూ మతం ప్రకారం ఒక ఆత్మ చాలా పాపం చేస్తే అది తరువాత జన్మలో మరొక తక్కువ జీవితం వలె పునర్జన్మ పొందుతుంది. బదులుగా అది జంతువు రూపాన్ని పొందుతుందని చెబుతారు అండి.
గుడిలో ఉన్న లింగాన్ని తాకడం, పట్టుకోవడం లేదా కంటికి కనిపించడం వల్ల మీ పాపాలన్నీ తొలగిపోతాయని, తదుపరి జన్మలో మానవ జన్మగా జన్మిస్తారని చెప్పేసి చెబుతారండి. చనిపోయిన వారి శవాలను కాల్చడానికి భాగమతి నది ఒడ్డున కార్యక్రమాలు పూర్తి చేస్తారు అండి. ఇక్కడ దర్శనం కోసం వచ్చిన ఏ వ్యక్తికి అయినా ఏ జన్మలోనూ మృగజన్మ లభించాయని పశుపతి ఆలయంలో నమ్మకం అండి. ప్రపంచంలో రెండు ప్రసిద్ధ పశుపతినాథ్ ఆలయాలు ఉన్నాయండి. ఒకటి నేపాల్ ఖట్మండులో ఉంటుంది, మరొకటి భారతదేశంలోని మందసౌర్లో ఉన్నాయండి. ఈ రెండు దేవాలయాల విగ్రహం ఒకే విధంగా ఉంటుందండి. ఈ అద్భుతమైన ఆలయ దర్శనానికి విదేశాల నుండి కూడా పర్యాటకులు వస్తూ ఉంటారండి. ఇక్కడ మనం పశుపతినాథ్ ఆలయ దర్శనానికి వెళ్ళాలంటే ఉదయం 4:30 నుండి రాత్రి 9 గంటల వరకు ఆలయం తెరిచే ఉంటుందండి. ఫ్రెండ్స్, నేపాల్లోని పశుపతినాథ్ ఆలయ దర్శన సమయం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందామండి. పశుపతినాథ్ ఆలయంలో 4 ప్రవేశ ద్వారాలు ఉంటాయి. ఈ ఆలయం పశ్చిమ వైపు ప్రధాన ద్వారం ఉంటుందండి. ఈ ద్వారం కొన్ని ప్రత్యేకమైన పండగల టైంలో అయితే మూసివేస్తారు. ఆలయం లోపల ప్రాంతం ప్రతిరోజు తెల్లవారుజాము నుండి ఉదయం 4 నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంటుందండి. లింగాన్ని ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పూజించవచ్చు మరియు తిరిగి సాయంత్రం 5 నుండి 7 గంటల వరకు పూజించవలసిన సమయం అండి. అభిషేకం సమయం వచ్చేసి ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు చేసుకోవచ్చు అండి. పశుపతినాథ్ ఆలయం యొక్క రోజువారీ ఆచారాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాము అండి. పశుపతినాథ్ ఆలయానికి సంబంధించిన రోజువారీ ఆచారాలు ఈ విధంగా ఉంటాయండి. 9 గంటలకు ప్రజలు పశ్చిమ ద్వారం గుండా ప్రవేశించి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు అండి. 8:30కు పూజారి అని పిలువబడే ఇతర పూజారులు భగవంతుని విగ్రహాలు కడుగుతారు, లోపలికి ప్రవేశిస్తాడు అండి. మరియు భగవంతునికి బట్టలు మరియు ఆభరణాలు ఇక్కడ ప్రతిరోజు మారుస్తూ ఉంటారు. 9:30కి భగవంతునికి అల్పాహారం సమర్పిస్తారు అండి. దీన్ని బాల్ బోగ్ అంటారు. 1:45కు పూజలు జరుగుతాయండి. 1:50కు పశుపతినాథ యొక్క ప్రాథమిక ఆలయంలో భగవంతునికి పూజారులు భోజనం చేస్తారు అండి. 5:15కి పశుపతినాథ్ ఆలయంలో సాయంత్రం హారతి ప్రారంభమవుతుందండి. 6 గంటలకు భాగమతి నది ఒడ్డున గంగాహారతి ఇస్తారు అండి. 9 గంటలకు ప్రధాన తలుపులు మూసివేస్తారు. ఈ విధంగా పశుపతినాథ్ ఆలయం మాకైతే చాలా అద్భుతంగా జరిగిందండి. మీరు నేపాల్ వెళ్ళినప్పుడు తప్పకుండా పశుపతినాథ్ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, పశుపతినాథ్ ఆలయానికి చేరుకోవడానికి మనకు ఉత్తమమైన మార్గం విమానం, రైలు, అలాగే ట్యాక్సీలు మనం బుక్ చేసుకోవచ్చండి. భారతదేశం మరియు నేపాల్ మధ్య నేరుగా రైలు లేదు కాబట్టి మీరు ఢిల్లీ నుండి గోరఖ్పూర్ వరకు రైలులో ప్రయాణించవచ్చు అండి. అక్కడ నుండి బస్సులు ఉంటాయి. నేపాల్ సరిహద్దు నుండి కాఠ్మండాకు మరొక బస్సులో వెళ్ళాలి. మనం బస్సులో రావాలి అనుకుంటే ఢిల్లీ నుండి కాఠ్మండాకు 1310 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.